నెక్స్ట్ చెప్తున్నారు పినాకపాణిహ అంటే పినాకం అనే విల్లును ఆయన పట్టుకుంటారు. ఆ విల్లు పేరు పినాకం అని చెప్పుకున్నాం కదా. తర్వాతది భూదేవ అంటే బ్రాహ్మణ స్వరూపుడు. బ్రాహ్మణులుగా కూడా ఆయన్నే మనం కొలుస్తాం కదా, బ్రాహ్మణ రూపంలోనే భగవంతుడు వచ్చాడని అంటాం కదా. సో ఎవరైనా బ్రాహ్మణులు మనకి పూజ చేయడానికి వస్తే వాళ్ళని మనం బ్రహ్మ అంటాం అనమాట. సో ఆ రూపంలో కూడా ఎవరు వస్తారట, అంటే ఒక దేవకార్యం చేయించాలి అన్నా సరే ఆ ఆ రూపంలో వచ్చి చేయించేది ఎవరు, మళ్ళీ భగవంతుడే. అందుకని కూడా ఆ బ్రాహ్మణ రూపాల్లో కూడా ఎవరు ఉంటారట, శివుడే ఉంటారంట. అందుకని ఆయన్ని భూదేవ, భూమి మీద ఉన్న దేవతలుగా చెప్పబడతారు. బ్రాహ్మణులు అంటే మనకి పూజ చేయించే వాళ్ళు అనమాట. కేవలము జన్మతః వచ్చేవాళ్ళని బ్రాహ్మణులని ఏమనరు, వాళ్ళ కార్యం వాళ్ళు ఎట్లా చేస్తున్నారో దాన్ని బట్టి. బ్రాహ్మణ కుటుంబంలో జన్మించకపోయినా ఒకవేళ ఆ వ్యక్తి జ్ఞానాన్ని సంపాదించి ఆ ఆధ్యాత్మిక మార్గంలో ఉంటే అతన్ని కూడా బ్రాహ్మణుడు అని చెప్పబడతాడు. అందుకని కర్మని అనుభవించే దాన్ని అనుసరించే మనం బ్రాహ్మణుడిగా చెప్తాం అనమాట. అందుకని మనకి ఎవరైనా దేవకార్యాలు చేయడంలో సహకరించే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ వాళ్ళ రూపంలో కూడా దేవకార్యాలు చేయించేవాడు కూడా దేవుడే. సో అందుకని ఆ బ్రాహ్మణ రూపంలో ఆయన వస్తారు కాబట్టి ఆయన్ని భూదేవ అంటారట. స్వస్తిదహ అంటే శుభములు ఇచ్చేవాడు. ఆయన పేరే శివ. శివ అంటే శుభములు, మంగళం చే చేకూర్చేవాళ్ళు అన్నీ కదా. ఇంకా అలాగా పుణ్య అవన్నీ ఇచ్చేవారంటే పుణ్యాన్ని పుణ్య ఫలితాలు మనకి ఇస్తున్నారు. అంత పుణ్య ఫలితాలను ఇచ్చే పుణ్యస్వరూపం ఆయనే. ఆయన అంత మంచి స్వరూపుడు. అందుకని ఆయన్ని స్వస్తిదహ అంటున్నామంట. స్వస్తి అంటాం కదా, స్వస్తిక్ అంటే శుభాలను ఇవ్వడం అనమాట. శుభ సూచకంగా స్వస్తిక్ అది మనం పెట్టుతాం అనమాట. సో స్వస్తిదహ అని స్వామిని అంటారట. సుకృత అంటే పుణ్యస్వరూపుడు. కృత అంటే పనులు చేయడం. ఏ పనులు చేస్తారు? సుకృత మంచి పనులు చేస్తూ ఉంటారు. మంచి పనులు చేయడం అంటే పుణ్య కార్య కార్యక్రమాలు చేయడం. అలా పుణ్యకార్యాలు చేస్తారు కాబట్టి ఆయన ఏమంటామంట, పుణ్యస్వరూప అంటామంట. అందుకని ఆయన పేరు సుకృత అని వచ్చింది. సుదీహ అంటే మంచి బుద్ధి తానే అయిన వాడు. ధీ అంటే బుద్ధి అనమాట. ఆయనకి ఎలాంటి బుద్ధి ఉంటుందంట? మంచి బుద్ధి ఉంది, సుబుద్ధి ఉంది, అందుకని సుధి అని అంటారనమాట. ఆయన పండితుడు. ఆయన్ని మించిన పాండిత్యం ఇంకెవరికన్నా ఉంటుందా? ఉండదు. ఎందుకంటే వేదాలు వచ్చినా, వేదాల సారాంశమైనా, వేదాల సారాంశం గురించి చెప్పినా, మళ్ళా దానిలో ఏమన్నా పదాలున్నా, శ్లోకాలున్నా, ఏమున్నా, అందులో నామం ఉన్నా, ఆ నామం యొక్క శబ్ద రూపమైన అన్నీ ఆయనే కదా. సో ఏ రకంగా తీసుకున్నా ఆయనే పండితుడు కాబట్టి ఆయన్ని సుదీహ అంటారట. తర్వాతది ధాతృధామ అంటే బ్రహ్మకు స్థానమే ఆధారమైన వాడు.
బ్రహ్మను ఎవరు సృష్టించారు? ఈయనే సృష్టించారు కదా. ఆయనకి ఎవరు ఆధారము? శివుడే ఆధారం. బ్రహ్మలు మారుతూ ఉంటారు కదా, కొన్ని యుగాలు ఆయనకి జీవితకాలం అని ఉంటుంది. ఆ తర్వాత ఆ బ్రహ్మ వెళ్ళిపోతారు, మళ్ళీ క్రొత్త బ్రహ్మని మళ్ళీ ఎవరు సృష్టిస్తున్నారు? శివుడే సృష్టిస్తారు. ఆయనే వీళ్ళందరినీ మళ్ళీ పట్టుకుని వస్తూ ఉంటారు. మళ్ళీ కొంతకాలం లయం అయిపోయాక మళ్ళీ సృష్టిస్తారు. అంటే వాళ్ళకి ఆధారంగా ఎవరు నిలుస్తున్నారు? శివుడే నిలుస్తున్నారు. అందుకని బ్రహ్మకి ఆయన ఆధారం కాబట్టి ఆయన ఏమంటామంట? ధాతృధామ అంటామంట. ధామకరహ అంటే నివాసాన్ని ఇచ్చేవాడు, సర్వశరీరకర్త. మనం నివసిస్తున్నాము అంటే ఈ శరీరంలో నివసిస్తున్నాం. ఈ శరీరం ఎవరిచ్చారు? మనము అంటే ఇక్కడ ఆత్మ. ఆత్మ ఎక్కడ నివసిస్తోంది? శరీరంలో నివసిస్తోంది. ఈ పైన ఈ శరీరం అనే ఒక కప్పును ఎవరిస్తున్నారు? భగవంతుడే ఇస్తున్నాడు. అలాగా మనకి నివాసాన్ని ఇచ్చేవాడు భగవంతుడే. అలాగా మనము భూమి మీద నివసిస్తున్నాము, మనకి కావలసినవన్నీ పంచభూతాలు అవని ఇంకోటని ఇంకోటని మనం నివసించడానికి ఏమేం కావాలో అవి కూడా స్వామివారు ఇస్తున్నారు. సర్వజీవులు నివసించడానికి అవని విశ్వం ఉండాలి అంటే లయం అవ్వకముందు విశ్వం ఉంది కదా, ఆ ఉంటున్నంతసేపు మళ్ళీ దానికి ఎవరు ఆధారంగా నిలుస్తున్నారు? శివుడే నిలుస్తున్నాడు. సో ఆ రకంగా స్వామివారు నివాసాన్ని ఇస్తూ ఉంటారు కాబట్టి ఆయన్ని ధామకరహ అంటారట. సర్వదహ అంటే అన్నింటినీ ఇచ్చేవాడు. ఇంకా ఇది ఇస్తారు స్వామి అది ఇవ్వరు అనడానికి ఏం లేదు, ఎందుకంటే ప్రతీది స్వామివారే సృష్టించారు, స్వామివారే మనకి ఇస్తున్నారు. ఆయన ఇస్తేనే మనం పుచ్చుకోగలిగే స్థితిలో ఉంటాం. అందుకని మనకి ఏదన్నా ఉంది మన దగ్గర అంటే అబ్బో నా శక్తి సామర్థ్యాల వల్ల అనుకోవడము చాలా మూర్ఖత్వం అను తప్పితే నిజంగా ఏమీ కాదు. అందుకని స్వామివారి దయ వల్ల మనకు వస్తూ ఉంటుంది. అలాగా ఆయన ఇది ఇస్తారు అది అని కాకుండా అన్నీ ఇస్తారట, అన్నీ అందరికీ ఇస్తారు. ఏదో మనిషిలాగా రెండు కాళ్ళు చేతులు ఉంటే బుద్ధి ఉంటేనే వాళ్ళకి ఆహారం వెళ్తుందా అంటే మరి పక్షులు అవన్నీ ఉంటున్నాయి, జంతువులు ఉంటున్నాయి, వాటన్నిటికి ఆహారం దొరకట్లేదా? దొరుకుతుంది. వాటికి ఎలాంటి ఆహారం దొరకాలో, ఎప్పుడు దొరకాలో, ఏం చేయాలో అవన్నీ కూడా స్వామివారే ఇస్తున్నారు. సో వాళ్ళు వీళ్ళు అనడానికి ఏం లేదు. ఆయనకి ఏమన్నా మనుషులు కాబట్టి వీళ్ళకేదో ఎక్స్ట్రాగా ఏవో ఇద్దాము, జంతువులు ఏవో హీనమైన వాటికి ఇవ్వకూడదు, అలా ఏముండదు. కేవలము మన ఆకారాలు మారుతున్నాయి తప్పితే మనలో ఉన్న ఆత్మ అయితే స్వామి. కాబట్టి మనకి అలాగ చీమ అంటే చిన్నగాను ఏదో ఏనుగంటే పెద్దగా కనిపిస్తుంది, కానీ స్వామివారికి ఆ రూపాలు ఏం కనిపించవు. ఆయన అంతట్లోనూ ఆత్మనే చూస్తారు. అన్నిటికీ ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా సరే వాటికి ఎప్పుడు ఆహారం అందాలో ఆహారం అందేటట్లు చూస్తారు. అందుకని ఏమంటారు, ఎవరైతే స్వామివారిని నమ్ముకుంటారో వాళ్ళ మంచం మీద కూడా బువ్వ వస్తుంది అని చెప్తారు. అంటే అంతలాగా స్వామివారు అరేంజ్ ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటారు, ఎవరికి ఎప్పుడు ఎలా ఎక్కడ దొరకాలి అనేది అన్నీ ఇస్తూ ఉంటారు. సో అన్నీ ఇచ్చేవాళ్ళు కాబట్టి ఆయన ఏమంటామంట, సర్వదహ అంటామంట.
తర్వాత సర్వగోచర, గోచరం అంటే కనిపించడం అనమాట. సో అన్నింటి అందును స్పష్టమవుతారు. అన్నింటి అందు ఆయనే ఉన్నప్పుడు మరి అన్నింటి అందు ఆయనే కదా కనిపిస్తారు. అందుకని ఇక్కడ ఏమంటున్నారు, అన్నింటి అందు ఆయన స్పష్టమవుతారు. మనకి అర్థం కూడా అవుతుంది, ఇందులో ఈయన ఉన్నారని స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకు స్పష్టత అంటే ఆయన ఉన్నారు అనే జ్ఞానము కూడా మనకి స్వామివారు ఇచ్చారు కాబట్టి. అందుకని అవునా కాదా అనేలాగా కాకుండా అవును ఇదొక మన దగ్గర విశ్వంలో ఉన్న ప్రతి అణువు పరమాణువులో కూడా స్వామి ఉన్నారు. ఏది గాల్లో ఆకాశంలో కనిపించకపోయినా సరే, మరి అందులోనున్నప్పుడు మనకేవో కొంత కనిపిస్తున్నాయి. మన మాంసనేత్రాలకి కొన్నే కనబడతాయి, మనకు కనబడిన క్రిములు ఎన్ని ఉన్నాయి ఇక్కడ మన చుట్టూరు తిరుగుతున్నాయి, కానీ మనం మన కళ్ళతో మనం చూడలేమన్నమాట. అలాగ చూడలేని వాటిల్లో కూడా భగవంతుడు ఉన్నాడు. కాబట్టి ఇక్కడ ఏమంటున్నారు, అన్నింట స్వామి ఉంటారు, అన్నింటి ఉన్నారని స్పష్టమవుతున్నారు. తప్పితే నువ్వు అన్నీ చూడగలవా, లేకపోతే అన్నింట్లో ఆ స్వామివారిని ఆయన స్వరూపంలో మనం చూడగలమా అంటే లేదు. కేవలం మనకి స్పష్టీకరణ ఉంటుంది. ఆయనే మన గురువు రూపంలో వచ్చి అన్నింట స్వామి ఉన్నారు అనేది మనకు చెప్తారు. కాబట్టి మనలో జ్ఞానం పెరిగే కొద్దీ ఆ అన్నింటా స్వామి ఉన్నారు అనే అది స్పష్టత మనకి కలుగుతూ ఉంటుంది. తర్వాత ఏమంటున్నారు, బ్రహ్మసృక్ అంటే బ్రహ్మలను సృష్టించిన వాడు, నవబ్రహ్మలను సృష్టించినవాడు. ఆయన చెప్పాం కదా ఇందాక, బ్రహ్మ అనేవారు ఏదో శాశ్వతంగా ఉండేవారు కాదు, కొంతకాలం ఉంటారు వెళ్తారు. అలాగే నవబ్రహ్మలు ఉంటారట. వాళ్ళందరినీ ఎవరు సృష్టిస్తున్నారు? స్వామివారే సృష్టిస్తున్నారు. వాళ్ళే ఉన్నంత సమయం ఉండడం, మళ్ళా కొత్త వాళ్ళని సృష్టించడం, ఇవన్నీ స్వామి చేస్తున్నారు కాబట్టి బ్రహ్మల్ని సృష్టిస్తున్నారు కాబట్టి ఆయన్ని బ్రహ్మసృక్కు అంటారట. తర్వాత విశ్వసృక్కు, సర్వము సృష్టించిన వాడు. ఈ విశ్వాన్నే సృష్టించారు కదా. విశ్వము అనగానే ఆ విశ్వంలో నిండినదంతా కూడాను, విశ్వము అంతా అనేది అందులో ఉన్న ప్రతి అణువు పరమాణువు అనేది సర్వ ప్రాణులు, ఇంకా ఏం చెప్పాలి, నదులు అడవులు ఏమైనా అవని అంతట్లోనే స్వామి ఉన్నారు. సో మొత్తం విశ్వాన్ని ఆయన సృష్టించారు కాబట్టి ఆయన్ని సర్వము సృష్టించిన విశ్వసృక్కు అంటారట. సర్గ అంటే తానే సృష్టి అయిన వాడు, తన్ని తానే సృష్టి, సృష్టికి మూలము ఆయనే. ఏదన్నా సృష్టించారు అంటే అందులో అణువు పరమాణువు అంతా ఆయనే అయ్యారంటే ఆ సృష్టిలో ఆయనే సృష్టిగా ఉన్నారు. అది వేరే పదార్థంతో చేయలేదు, వేరేవిగా మనకి కనిపించవచ్చు కానీ ప్రతి దాంట్లోని స్వామి ఉన్నారంటే ఆయన అందులో ఆయన్ని సృష్టించుకున్నారు. ఒక సృష్టి తయారు చేశారంటే ఆయన్ని అందులో పెట్టుకున్నారు. కాబట్టి ఏమంటున్నారు, తన్ని తానే సృష్టి అయిన వాడు, తానే సృష్టిగా మారిపోయిన వాడు అనమాట. అందుకని ఆయన ఏమంటామంట, సర్గహ అంటామంట.